అందరికీ నమస్కారం అండి. Welcome to Bharat Silks and Sarees. ఈ రోజు వీడియోలో మనం వన్ గ్రామ్ గోల్డ్ ఐటమ్స్ మంచి మంచి ఐటమ్స్ చూపిస్తాము ఈ రోజు. ఇప్పుడు దాకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు దాకా మన ఛానల్ అంతా లాస్ట్ ఎండింగ్ వరకు చూడండి. మన అడ్రస్ కూడా ఇప్పుడు చాలా ఈజీ అండి. ఇది ఇది కూడా మన మదీనా మార్కెట్ ఉంది. మదీనా మార్కెట్ దగ్గర Association Building ఉంది. Association Building పక్కన భారత్ సిల్క్స్ అండ్ శారీస్ ఉంటుంది. గ్రౌండ్ ఫస్ట్ సెకండ్ ఐటమ్ ఉంటుంది. ఇప్పుడు దీంట్లో ఇప్పుడే నెంబర్ కూడా చాలా వెరైటీస్ ఉంటాయి. ఇప్పుడు దాకా మనకి షాప్ కి విజిట్ చేయకపోతే విజిట్ చేయండి. మనకి వాట్సాప్ నెంబర్ కూడా ఉంది. సింగిల్ అంటే సింగిల్ తీసుకోవచ్చు, బల్క్ అంటే బల్క్ కూడా ఇస్తాము. ఒక్కసారి మన షాప్ విజిట్ చేసి ఒకసారి విజిట్ చేయండి. చూడండి, ఈ రోజు వీడియోలో ఫస్ట్ డిజైన్ మనకి ఇది కంచి లైట్ వెయిట్ లో వస్తుందండి. శారీ అంతా మొత్తం వన్ గ్రామ్ గోల్డ్ అంటాం కదా, శారీ వచ్చి మంచి డిఫరెంట్ కాంబినేషన్ వస్తుంది. ఇలా చూడండి, శారీ అంతా ఫుల్ డిజైన్. ఇది శారీ డిజైన్ వచ్చి మనకి అంత కాపర్, ఇది కాపర్ డిజైన్ వచ్చేసి చూస్తే అంతా మీనా డిజైన్ వస్తుంది. బార్డర్ కూడా అంతా మనకి gold and silver border combinations మంచి గ్రాండ్ లుక్ ఉంది శారీ అంతా. చూడండి, దానికి శారీ అంతా ఇలా వస్తుంది. చూడండి, ఇది పళ్ళు. ఇది పళ్ళు వచ్చి చూసారు మనకి బ్లౌజ్ కూడా బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది. వేరే శారీస్ కి ఎంత కంచిపట్టు చీరలు తీసుకున్నా బ్రొకెట్ ఎంత బ్రొకెట్ వస్తుంది, దానికైతే ప్లెయిన్ వస్తుంది. ఈ శారీకి అయితే మొత్తం అంతా బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది మనకి. ఇది చూడండి, ఇది చీర కూడా మంచి light weight sari, one gram gold sari అంటారు కదా, దాంట్లో మంచి ఐటమ్. చూడండి, దాంట్లో కలర్స్ చూసారు ఎంత గ్రాండ్ లుక్ ఉన్నాయో. చూడండి, కలర్ చార్ట్ కి మంచి డిఫరెంట్ కలర్ చార్ట్ ఇస్తాను మీకు. ఇది ఓన్లీ మనకి ఏంటంటే దీంట్లో మీకు వన్ డిజైన్ లోనే మీకు ఫైవ్ సిక్స్ డిజైన్స్ చూపిస్తున్నాను మీకు. ఇవి చూడండి, డిజైన్స్ కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి. ఇంకా కలర్స్ కావాలంటే నెంబర్ ఆఫ్ కలర్స్ కూడా ఇస్తాను మీకు. ఇది మనకి వీడియోలో కదా కొన్ని కలర్స్ వస్తాయి కాబట్టి మీకు ఓన్లీ కొన్ని కలర్స్ చూపిస్తున్నాను. ఇవే కాకుండా దీంట్లో number of designs, colours chart కూడా మంచి కలర్ చార్ట్ ఇస్తాను మీకు దీంట్లో. ఇది కూడా మన ఛానల్ కొత్త ఛానల్ కాబట్టి మన మార్కెట్లో ఎవరు ఎవరు మంచి మంచి రేట్కి ఇస్తాను మీకు. ఇది యాక్చువల్ గా fifteen ninety five rupees market rate, కానీ మన మన కొత్త ఛానల్ కాబట్టి మన కొత్త వ్యూవర్స్ కి మంచి ఐటమ్, మనకి ఫెస్టివల్ ఆఫర్స్ గురించి దీనికి only seven forty nine rupees మాత్రమే. ఇది మీకు ఇది సింగిల్ అంటే సింగిల్ తీసుకోవచ్చు, అంటే బల్క్ అంటే బల్క్ కూడా ఇస్తాం మీకు. సింగిల్ అంటే కొరియర్ సర్వీస్ కూడా ఉంది మనకి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా కొరియర్ సర్వీస్ చేస్తాము. ఈ సింగిల్ అంటే కూడా సింగిల్ తీసుకొని మీకు వాట్సాప్ నెంబర్ ఉంది కదా, వాట్సాప్ నెంబర్ లో మీకు ఏది కావాలో టిక్ చేసి పంపించండి. లేకపోతే వీడియో కాల్ అంటే వీడియో కాల్ కూడా చేసుకుంటే మీకు సెలక్షన్ కూడా ఎన్ని కలర్స్ అంటే కలర్స్ కూడా చూపిస్తాము. ఇప్పుడు దాకా మన ఛానల్ ని విజిట్ చేయకపోతే ఒకసారి మన షాప్ ని విజిట్ చేయండి. వచ్చి మన వెరైటీస్ అన్ని నెంబర్ ఆఫ్ డిజైన్స్ కూడా ఇంకా మంచి మంచి వెరైటీస్ ఇస్తాం మీకు. ఇంకా ఇప్పుడు మనకు వచ్చేది మనకి పొంగల్ ఒకటి వస్తుంది, మ్యారేజ్ సీజన్ ఒకటి వస్తుంది కాబట్టి మనకి అన్ని మంచి మంచి ఐటమ్స్ కూడా మనకి ఇప్పుడు ఫస్ట్ కూడా వస్తుంది కదా, మనకి యాక్చువల్ ఫెస్టివల్ కూడా మంచి ఐటమ్స్, మ్యారేజ్ సీజన్ ఉంది, మంచి మంచి నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఇస్తాం. ఇంకా ఇప్పుడు దాకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో సబ్స్క్రైబ్ చేసుకొని ఒకసారి మన షాప్ విజిట్ చేయండి. విజిట్ చేస్తే మనకి నెంబర్ ఆఫ్ వెరైటీస్ అన్ని చూడొచ్చు మంచిగా. చూడండి, ఈ రోజు వీడియోలో నెక్స్ట్ ఐటమ్ ఇది సెకండ్ ఐటమ్ అండి. మనకి చూసారా, దీంట్లో ఇందాక చూపించిన దాని మీద కొంచెం heavy quality, one gram gold లోని మంచి హెవీ క్వాలిటీ వచ్చి చీర అంతా మొత్తం లైట్ వెయిట్ శారీ అంతా మరి చూసారా ఎంత గ్రాండ్ లుక్ ఉందో, చీర అంతా మంచి లైట్ వెయిట్ వస్తుంది. చూడండి, ఇది పళ్ళు వస్తుంది మనకి. ఇది బ్లౌజ్ కూడా వచ్చి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చి స్మాల్ బూటా. చూసారా ఎంత నీట్ గా ఉంది, చాలా గ్రాండ్ లుక్ గా ఉంది. ఇది కాంబినేషన్ కూడా గోల్డ్ అండ్ కాపర్ కాంబినేషన్ లో ఉంటుంది కూడా. బార్డర్ కూడా మనకి కాంట్రాస్ట్ వస్తుంది చూడండి, ఎంత బార్డర్ ఎంత క్లాస్ గా ఉంది బార్డర్ కూడా. చూడండి, చీర అంతా మొత్తం ఇది డిజైన్. ఇది మొత్తం all over design sari just ending వరకు ఉంటుంది మన శారీ. అది ఎండింగ్ వరకు వచ్చి మంచి డిజైన్ వచ్చి చూసారు, మంచి క్యారీ డిజైన్ ఉంది, మంచి గ్రాండ్ లుక్ గా ఉంది శారీ కూడా. దీంట్లో వరకు మంచి లైట్ వెయిట్ అనమాట శారీ అంతాను. దీంట్లో చూడండి colour chart designs number of designs ఇస్తాను మీకు. ఏంటంటే మనకు వీడియోలో ఓన్లీ కొన్ని కలెక్షన్స్ చూపించగలం కానీ అందుకనే మీకు కొన్ని కొన్ని వెరైటీ చూపిస్తాను. ఇంకా మన షాప్కి వచ్చి ఒకసారి విజిట్ చేస్తే మీకు వాట్సాప్ కాల్ కానీ వీడియో కాల్ చేసుకుని కూడా ఉంది. అలా చేసుకుని కూడా మనకి వేరే నెంబర్ ఆఫ్ వెరైటీస్ డిజైన్స్ కూడా చాలా నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఇస్తాను మీకు దీంట్లో. యాక్చువల్గా మనకి మార్కెట్ ప్రైస్ అయితే మటుకు only two thousand five ninety five rupees మాత్రం మార్కెట్లో. కానీ మన వ్యూవర్స్ కి మన కొత్త ఛానల్ కాబట్టి ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే మంచి ఐటమ్ ఇస్తున్నాను మీకు. ఇవి మీకు సింగిల్ అంటే సింగిల్ తీసుకోవచ్చు, బల్క్ అంటే బల్క్ కూడా ఇస్తాం మీకు. ఇది కూడా ఏంటంటే మనకి ఫెస్టివల్ ఆఫర్ కానీ చెప్పి న్యూ ఇయర్ ఉంది, తర్వాత మనకి ఇప్పుడు సంక్రాంతి ఉంది కాబట్టి మనకి మ్యారేజ్ సీజన్ అన్ని కూడా మంచి మంచి ఐటమ్స్ కూడా ఇంకా ఉంది కాబట్టి మంచి ఆఫర్లు ఇస్తున్నాం మీకు. ఒక్కసారి మన షాప్ ఇంకా విజిట్ చేసి విజిట్ చేయండి. ఇప్పుడు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో మనకి ఇంకో నెక్స్ట్ ఐటమ్ అండి. చూసారు ఎంత గ్రాండ్ లుక్ ఉందో. వన్ గ్రామ్, ఇది కూడా వన్ గ్రామ్ గోల్డ్. ఈ రోజు స్పెషల్ అంతా మీకు అంత మ్యారేజ్ సీజన్ కి మీకు ఫెస్టివల్ కి దీనికి కాబట్టి మంచి మీకు వన్ గ్రామ్ గోల్డ్ లోనే చూపిస్తున్నాను. మొత్తం చీర అంతా మొత్తం లైట్ వెయిట్ వస్తుంది. ఇందా చూసిన దాంట్లో ఏంటంటే మీకు శారీ అంతా చూడండి మొత్తం ప్లెయిన్ వచ్చి ఉంటుంది. దీనికి మీనా మీనాకారి అంటారు దీన్ని. మీనాకారి వచ్చి మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ అంతా మీనాకారి శారీ వస్తుంది చూడండి, మొత్తం ఫుల్ డిజైన్. చూసారు ఎంత గ్రాండ్ గా ఉంది శారీ కూడా. మంచి నెంబర్ ఆఫ్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. డిజైన్ చూడండి అంత కాంట్రాస్ట్. ఇది కూడా బార్డర్ కూడా ఇంత క్లాస్ లుక్ ఉందో చూసారు, బార్డర్ కూడా మంచి లుక్ ఉంది, శారీ కూడా మంచి లుక్ వస్తుంది. దీంట్లో కలర్స్ డిజైన్స్ నెంబర్ ఆఫ్ కూడా కలర్స్ కూడా ఉన్నాయి మనకి. చూడండి ఈ శారీకి వచ్చేసి మనకి ఇది పళ్ళు, ఇది పళ్ళు వస్తుంది చూసే. మీకు బ్లౌజ్ వచ్చి కూడా మీ స్మాల్ బూటా వస్తుంది. శారీ అంతా మొత్తం లాస్ట్ ఎండింగ్ వరకు ఉంటుంది మనకి. కాంట్రాస్ట్ బ్లౌజ్, కాంట్రాస్ట్ పళ్ళు. చూడండి దీంట్లో కలర్స్ చూస్తారా, మంచి నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి డిజైన్స్ లో. డిజైన్స్ కలర్స్ అన్ని వేరు వేరు ఉన్నాయి దీంట్లో. మనకి ఇప్పుడు దాకా మనకి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీంట్లో ఇంకా నెంబర్ ఆఫ్ ఐటమ్స్ డిజైన్స్ కూడా ఇంకా మన షాప్ కి ఇప్పుడు విజిట్ చేయకపోతే విజిట్ చేయండి. ఇంకా దీంట్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ కలర్స్ కూడా మీకు చాలా వెరైటీస్ చూపిస్తాం. ఇంకా దీంట్లో యాక్చువల్గా మార్కెట్ ప్రైస్ అయితే మనకి three thousand two ninety five, కానీ మన మన కొత్త ఛానల్ సబ్స్క్రైబర్స్ కి మాత్రం only eighteen fifty K eighteen fifty K మంచి నెంబర్ ఆఫ్ ఐటమ్స్ మనకి సింగిల్ అంటే సింగిల్ తీసుకోవచ్చు, బల్క్ అంటే బల్క్ కూడా ఇస్తాము. ఇది కూడా మనకి మంచి ఐటమ్స్. ఇది కలర్ కాంబినేషన్ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి. ఇంకా కలర్స్ ఇప్పుడు దాకా మన షాప్ ని ఇంకా విజిట్ చేయకపోతే విజిట్ చేసి మంచి నెంబర్ ఆఫ్ ఐటమ్స్ కూడా చాలా వెరైటీస్ ఉంటాయి చూడండి. చూడండి దీంట్లో ఇంకో నెక్స్ట్ వీడియో, ఈ వీడియోలో ఇంకొక నెక్స్ట్ ఐటమ్ చూడండి. శారీ వచ్చి మొత్తం మీనాకారి డిజైన్ వస్తుంది చూడండి. శారీ అంతా మొత్తం ఫుల్ గ్రాండ్ గా ఉంటుంది. శారీ అంతా డిజైన్ వస్తుంది. ఇది చూడండి, ఇది పళ్ళు వస్తుంది మనకి. ఇది బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ స్మాల్ బుటా స్టైల్ వస్తుంది. శారీ అంతా ఫుల్ డిజైన్ ఇది చూడండి. ఇది మీనాకారి డిజైన్ అంటారు దీన్ని. బార్డర్ కూడా మనకి కంచి బార్డర్ వస్తుంది. శారీ కూడా మొత్తం ఆల్ ఓవర్ డిజైన్, మొత్తం లాస్ట్ ఎండింగ్ వరకు మన శారీ అంతా ఫుల్ డిజైన్ వస్తుంది మనకి. ఇది డిజైన్ చూస్తే ఎంత క్లాస్ గా ఉందో. దీంట్లో designs colours number of colours designs కూడా ఉంటాయి మనకి. ఇలా చూడండి కలర్స్ ఇస్తాను దీంట్లో, డిజైన్స్ కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ ఇస్తాను, డిజైన్స్ కూడా చాలా ఉంటాయి. ఇలా చూడండి ఇలా క్రీమ్ అండ్ పింక్ కాంబినేషన్ మంచి డిఫరెంట్ కలర్ చార్ట్ ఇవి. మనకు ఓన్లీ దీంట్లో కొన్ని డిజైన్స్ చూపించాను మీకు. ఇంకా డిజైన్స్ కలర్స్ కావాలంటే మనకు నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయి. ఇది కూడా యాక్చువల్గా అంటే మనకి market price three thousand two ninety five, కానీ ఏంటంటే మన ఛానల్ కొత్త సబ్స్క్రైబర్స్ మాత్రం మంచి ఆఫర్లో ఉందండి. ఎయిటీన్ ఫిఫ్టీకి మాత్రమే ఇది. ఓన్లీ ఎయిటీన్ ఫిఫ్టీ. మీకు సింగిల్ అంటే సింగిల్ తీసుకోవచ్చు, బల్క్ అంటే బల్క్ కూడా ఇస్తాము. మన ఛానల్ దాంట్లో మనకి ఫోన్ నెంబర్ ఉంటుంది, ఫోన్ నెంబర్కి వాట్సాప్కి వాట్సాప్ చేయండి. వాట్సాప్ చేస్తే సింగిల్ అంటే సింగిల్ గా తీసుకోవచ్చు, బల్క్ అంటే బల్క్ కూడా ఇస్తాము. మీకు ఏ శారీ కావాలో వీడియో కాల్ కూడా చేసుకుంటే మీకు వీడియో కాల్ కూడా చూసి మీకు వెంటనే కూడా పార్సిల్ చేసి కొరియర్ అంటే కొరియర్ ద్వారా కూడా మీకు మీకు డెలివరీ అవుతుంది. సో ఈ రోజు వీడియోలో మనకి ఓన్లీ మీకు ఫోర్ ఫైవ్ కలర్స్ నుంచే చూపించాము. ఇంకా ఇప్పుడు దీంట్లో కావాలంటే డిజైన్స్ ఇంకా ఇంకా వెరైటీస్ ఎక్కువ కావాలంటే మనకి నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ వీడియోలో కూడా ఇంకేమైనా కావాలంటే మనం మెసేజ్ చేయండి. మెసేజ్ చేస్తే ఫార్వర్డ్ చేస్తే మనకి ఏ టు జెడ్ అన్ని వెరైటీస్ అన్ని చూపిస్తాం మీకు. ఒకసారి మన షాప్ కి ఒకసారి విజిట్ చేస్తే మనకి నెంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ కూడా మంచి ఐటమ్ చూపిస్తాం మీకు. ఇది చూడండి, ఇలా వెరైటీస్ కూడా చాలా చాలా మంచి వెరైటీస్ ఉంటాయి. బాక్స్ ఐటమ్ లో వచ్చి లైట్ వెయిట్ శారీస్ అనమాట. ప్యూర్ కంచి ఐటమ్ ఉంటే, ధర్మవరం పట్టు ఉంటే మీకు గద్వాల్ గద్వాల్ ఉప్పాడ మంచి నెంబర్ ఆఫ్ కలర్స్ కూడా ఇస్తూ ఉంటాం. చూసారు డిజైన్స్ కూడా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి వీటిలో. మనకి ఏంటంటే దీంట్లో సింగిల్ అండ్ సింగిల్ కూడా బల్క్ అండ్ బల్క్ కూడా ఇస్తాం. ఏ టు జెడ్ వెరైటీస్ అన్ని చూపిస్తాం మీకు దీంట్లో. ఇప్పుడు దాకా మన షాప్ నాకు విజిట్ చేస్తే విజిట్ చేయండి. మీకు వాట్సాప్ అంటే వాట్సాప్ కాల్ చేసిన single saree single, bulk and bulk saree కూడా ఇస్తాము. ఇప్పుడు నెక్స్ట్ వీడియో కూడా మీకు నెంబర్ ఆఫ్ వెరైటీస్ కూడా ఇస్తూ ఉంటాం మీకు. ఎప్పుడు దాకా మన ఛానల్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు రెగ్యులర్ గా అప్డేట్స్ కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ ఎండింగ్ వరకు చూడండి. Thank you.